ఓం శ్రీ గురుభ్యో నమః. లోకంలో మనం ఒక మాట వింటుంటామండి, ఏంటంటే చిదంబర రహస్యము అని. అంటే ఏమిటి అని ఏదో వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటుంటే వాడు ఎవరికి ఏం చెప్పటం లేదు. వాళ్ళు చెప్పకపోతే అంతేనే వాళ్ళ పెద్ద చిదంబర రహస్యం అంటారు. అంటే దాంట్లో రెండు అర్థాలు ఉన్నాయి. ఏమీ లేదు అని ఒక అర్థం, ఆ పెద్ద ప్రమాదం అయిందేం కాదులే అని రెండో అర్థం. అసలు ఇప్పుడు ఈ మాట ఎలా వచ్చింది అని కనుక మనం పరిశీలిస్తే, ఇప్పుడు ఈ క్షేత్రాల్లో, శివక్షేత్రాల్లో చిదంబరం అనేది ఒక ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం అండి. ఈ క్షేత్రంలో శివుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఆయన ఆకాశలింగం అండి. ఆకాశలింగం అంటే ఏమిటనమాట, ఇప్పుడు మనకు పంచభూతాత్మక లింగాలు ఉన్నాయండి. దాంట్లో వాయులింగం ఏమో శ్రీకాళహస్తి, భూమికి సంబంధించిందేమో ఇక్కడ కామాక్షి, ఇక్కడ కంచిలో ఉంది భూమికి సంబంధించినటువంటి ఏకాంబరనాథుడు ఉన్నాడు. తర్వాత జలలింగం ఏమో జంబుకేశ్వరుడు అండి. అగ్నిలింగం ఏమో ఇక్కడ ఉన్నటువంటి ఈయన రమణ మహర్షి ఉన్నటువంటి ఆశ్రమం, అదే అగ్నిలింగం. ఇంకా చివరిది ఈ ప్రత్యేకంగా ఉన్నటువంటి చిదంబరం అనేది ఆకాశలింగం. ఆకాశలింగం అంటే ఆకాశం, గగనం, శూన్యం ఏం లేదు. ఏమిటంటే ఇక్కడ ఒక నటరాజస్వామి ఉంటాడు మండపంలో, ఎప్పుడు ఆయనకి అభిషేకాలు చేస్తుంటారు, నీళ్లతో పాలతో మంచి బ్రహ్మాండంగా అభిషేకాలు జరుగుతుంటాయి. ఓ తెరేస్తారు, లోపలికి వెళ్ళి తెరతీస్తే లోపల గోడ తప్ప ఏముండదు. ఏమిటండి ఇది అన్నట్లయితే ఆ భావన కూడా మళ్ళా ఉండాలి. భగవంతుడిని విగ్రహారాధన చేయటమే కాదు, ఏమీ లేని స్థితిలో కూడా భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ఆలోచన మనకు ఉండాలి అని చెప్పేది ఈ చిదంబరం. అందుకని ఈ చిదంబర రహస్యం అంటే ఏంటనమాట, వెళ్ళే వరకు ఆ లోపల ఏముంది ఏముంది అనుకుంటా, ఆ తెర తీసిన తర్వాత ఏముండదు. అలాగే వీళ్ళు ఏదో నలుగురు కూర్చొని మాట్లాడుకొని తర్వాత ఏంటయ్యా మాట్లాడుకున్నాం అంటే ఏమి లేదంటే మనం నమ్మం, కానీ అదే చిదంబర రహస్యం అంటే ఏమీ లేదు అని చెప్పేది. అటువంటిది చిదంబరంలో ఉంది కాబట్టి అటువంటి చిదంబరంలో ఉండేటువంటి శివక్షేత్రాన్ని గురించి చెప్తూ, అది మనకు తెలుగులో ఏమైపోయిందంటే వాళ్ళు ఎవరో నలుగురు గుట్టుగా మాట్లాడుకుంటే ఏమిటంటే చిదంబర రహస్యం అని చెప్పి అనేటువంటి ఒక సామెత కింద అది మనకి ప్రసిద్ధమైందండి. ఇంకా ఇంకా మనం చెప్పాలంటేనండి, ఇప్పుడు దిక్కు అరుణాచలం, అది అగ్నిలింగం, అది కూడా ఇంతే. అక్కడ మామూలుగా అరుణాచలంలో దేవాలయం ఉంది, కింద ఏదో దేవాలయం ఉంది. కానీ చాలామంది ఏం చెబుతారంటే అక్కడ భావంలో ఎంత తేడానో చూడండి. ఆ కొండ ఉన్నది కదా అరుణాచలం అని, ఆ కొండే శివలింగం అని భావించమంటాడు.
అంటే ఏంటనమాట, ఒక ఆయనట ఒక బాగా భక్తుడండి, ఢిల్లీ నుంచి వస్తుంటే కారులో ఆయనకు అరుణాచలం అంతా కూడా అగ్నితో మండిపోతున్నట్టు కనిపిస్తే డ్రైవర్తో అన్నట్టు, ఏమిటి ఇట్లా మంటల్లా కనిపిస్తుందంటే, అతను భక్తుడే. ఆయన అన్నట, ఇదేనండి ఇది అగ్నిలింగం అండి, అందుకనే మనకి ఏం చేస్తారంటే మిగిలిన శివక్షేత్రాల్లో ఎక్కడా కూడా గిరి ప్రదక్షిణం అనేది ఇలా ఉండదండి. మామూలుగా దేవుడికి దండం పెట్టుకొని అభిషేకం చేసుకుని వచ్చేస్తాం. కానీ అరుణాచలంలో ఏం చేస్తామంటే ప్రత్యేకంగా దానికి చుట్టూ గిరి ప్రదక్షిణం చేస్తాం. నడవటం మంచిది, కొంతమంది నడవలేకపోతే ఆటోలోనో వాహనాల్లోనో పెడతారు, అది వేరే విషయం. ఈ నడవటం వల్ల ఏమవుతుందంటే మనకి గిరి ప్రదక్షిణం చేస్తారండి. అదే అగ్నిలింగం అరుణాచలం. వాయులింగం ఎక్కడా? కాళహస్తి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆకాశలింగం చిదంబరం. ఈ విధంగా శివుడు పంచభూతాత్మకమైనటువంటి లింగాల రూపంలో మనకు దర్శనమిస్తున్నాడు. స్వస్తి.